మ్యూజిక్ డైరెక్టర్స్ పారితోషికం తెలిస్తే షాక్ అవుతారు. రెహమాన్ టు అనిరుద్ ఎవరెంత తీసుకుంటారో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సినిమా పాటలు హిట్ అయితే సగం సినిమా హిట్ అయినట్టే అంటుంటారు. నటీనటుల పారితోషికాలు ఆకాశాన్ని అంటుతున్న ఈ రోజుల్లో సినిమాకి మ్యూజిక్ తో అండగా నిలిచే సంగీత దర్శకుల పేమెంట్ల సంగతేంటి అనే ప్రశ్న చాలా మందిలో మెదులుతుంది. కానీ వాళ్ళు కూడా ఏమీ తగ్గడం లేదు. కోట్లకు కోట్లు డిమాండ్ చేస్తున్నారు. మరి భారీ పారితోషికాలు అందుకుంటున్న మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరో ఒకసారి చూద్దాం రండి. అనిరుద్ రవిచందర్. తమిళ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ ఇప్పుడు మామూలు డిమాండ్లో లేరు. స్టార్ హీరోలు తమ సినిమాలకు అనిరుద్ సంగీతం కావాలని దర్శక నిర్మాతలను అడిగి మరీ పెట్టించుకుంటున్నారు. దీంతో అనిరుద్ డిమాండ్ కూడా గట్టిగానే ఉంటుంది. అతని పారితోషికం పదిహేను కోట్లు పలుకుతుంది. నాని the Paradise cinema కోసం అనిరుద్ ని సంగీత దర్శకుడిగా తీసుకున్నారు. ఈ సినిమా కోసం అతనికి పదిహేను కోట్లు పారితోషికం ఇస్తున్నారు. అయితే ఆడియో రైట్స్ రూపంలోనే ఆల్రెడీ పద్దెనిమిది కోట్లు వచ్చేశాయి. సో అతనికి అంత మొత్తం ఇవ్వడంలో తప్పేమీ లేదు అని ప్రూవ్ అయింది. అనిరుద్ క్రేజ్ చూస్తే ఇది ఏమాత్రం ఎక్కువ కాదనిపిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ ఇప్పుడు కాస్త సైలెంట్ అయినట్టు కనిపించిన దేవిశ్రీ ప్రసాద్ డిమాండ్ ఏమీ తగ్గలేదు. అతను సంగీతం అందించే సినిమాలకి ఆడియో రైట్స్ గట్టిగానే పలుకుతున్నాయి. దీంతో అతను కూడా పది కోట్లు అందుకుంటున్నాడు. దేవిశ్రీ ప్రసాద్ పాటల్లో ఉండే ఎనర్జీ, మాస్ అపీల్ వల్లే ఇంత డిమాండ్ ఉంటుందని చెప్పొచ్చు. ఏఆర్ రెహమాన్ ఆస్కర్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ తన సంగీతంతో ఒకప్పుడు ఒక ఊపు ఊపిన వ్యక్తి. కానీ ఇప్పుడు అతను మాస్ ఆడియన్స్ కి నచ్చేలా మ్యూజిక్ ఇవ్వలేకపోతున్నాడు అనే రిమార్క్ ఉంది. అయినప్పటికీ అతని డిమాండ్ ఏమీ తగ్గడం లేదు. పెద్ద సినిమా కోసం అతను ఎనిమిది కోట్లు పారితోషికం అందుకున్నట్లు సమాచారం. రెహమాన్ పేరు వింటేనే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ఎస్ఎస్ తమన్ క్షణం తీరిక లేకపోయినా పెద్ద పెద్ద ప్రాజెక్టులకి తమన్ను తీసుకుంటున్నారు. అయినప్పటికీ ప్రతి సినిమాకు తన బెస్ట్ ఇస్తున్నాడు. అవుట్పుట్ త్వరగా ఇచ్చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ ఇతనిపై మేకర్స్ కు ఉంది. అందుకే ఇతను ఏడు కోట్లు పారితోషికం డిమాండ్ చేసినా కాదనకుండా ఇచ్చేస్తున్నారు. తమన్ పాటలు యూత్ కి బాగా కనెక్ట్ అవుతాయి. అజనీష్ లోక్నాథ్ కాంతారాతో ఈ కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ సౌత్ మొత్తం పాపులర్ అయిపోయాడు. థ్రిల్లర్ సినిమాలకి ఇతను అందించే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంటుంది. విరూపాక్ష, మంగళవారం సినిమాలతో అతని రేంజ్ మరింతగా పెరిగింది. పుష్ప టూకి కూడా ఇతను పనిచేశాడు. ప్రస్తుతం ఒక్కో సినిమాకు ఆరు కోట్లు పారితోషికం అందుకుంటున్నాడు అజనీష్. కాంతార సినిమాతో వచ్చిన గుర్తింపుతో అజనీష్ ఇప్పుడు టాప్ మ్యూజిక్ డైరెక్టర్లలో ఒకటిగా నిలిచాడు. Ravi Basrur K G F chapter one తో రవి బస్రూర్ రేంజ్ పెరిగింది. ఆ సినిమాకి ఇతను అందించిన బ్యాక్గ్రౌండ్ ప్రపంచం మొత్తం మార్మోగింది. దీంతో పాన్ ఇండియా సినిమాలకి ఇతను కూడా ఫస్ట్ ఆప్షన్ అయిపోయాడు. ప్రస్తుతం ఒక్కో సినిమాకు ఇతను ఐదు కోట్లు పారితోషికం అందుకుంటున్నట్లు తెలుస్తుంది. Ravi Basrur music mass audience కి బాగా కనెక్ట్ అవుతుంది. ఎంఎం కీరవాణి ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణికి పాన్ ఇండియా ఇమేజ్ ఉంది. పైగా ఆస్కార్ కూడా తోడైంది కాబట్టి ఆ ఇమేజ్ ను తన సినిమాలకి వాడుకొని ప్రమోట్ చేసుకోవాలని కొన్ని సినిమా యూనిట్లు భావిస్తున్నాయి. దీంతో ఈ సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్ ఒక్కో సినిమాకు ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నాడు. కీరవాణి సంగీతంలో ఒక క్లాసిక్ టచ్ ఉంటుంది. యువన్ శంకర్ రాజా. తమిళ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ యువన్ శంకర్ రాజా ఇప్పటికీ పలు సినిమాలకి చార్ట్ బస్టర్ సాంగ్స్ ఇస్తూ తన సత్తా చాటుతున్నాడు. దీంతో అతనికి కూడా ఐదు కోట్లు పారితోషికం కాదనకుండా ఇచ్చేస్తున్నారు నిర్మాతలు. యువన్ శంకర్ రాజా పాటలు యూత్ కి బాగా కనెక్ట్ అవుతాయి. భీమ్స్. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత భీమ్స్ రేంజ్ మారిపోయింది. చిరంజీవి సైతం నాకు భీమ్స్ సంగీతం కావాలని దర్శకుడు అనిల్ రావిపూడి సినిమాకి పెట్టుకున్నారు. ఈ సినిమా కోసం భీమ్స్ కి మూడు కోట్లు పారితోషికం ఇస్తున్నారు. భీమ్స్ పాటల్లో ఉండే ఫోక్ టచ్ అందరినీ ఆకట్టుకుంటుంది. జీవి ప్రకాష్ కుమార్. నటుడిగా ఎంత బిజీ అయినా సంగీత దర్శకుడిగా ఎప్పటికప్పుడు తన స్టామినా చాటుతూనే ఉన్నాడు జీవి ప్రకాష్ కుమార్. ఇప్పుడు అతను ఒక్కో సినిమాకు రెండు కోట్లు పారితోషికం అందుకుంటున్నాడు. జీవి ప్రకాష్ కుమార్ మ్యూజిక్ ట్రెండీగా ఉంటుంది. రధన్. ఈ పేరు వినగానే మనకు అర్జున్ రెడ్డి సినిమా గుర్తుకొస్తుంది. ఆ సినిమాలోని పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో మనందరికీ తెలుసు. రధన్ ట్యూన్స్ విషయంలో కొన్నిసార్లు దర్శకుల నుండి ఫిర్యాదులు వస్తున్నప్పటికీ అతని సంగీతం మాత్రం ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. అందుకే అతనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఒక్కో సినిమాకి అతను కోటి నుండి ఒకటి పాయింట్ ఐదు కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్నాడు. అతని సంగీతంలో ఏదో ప్రత్యేకత ఉంది. అందుకే ప్రేక్షకులు అతని పాటలను ఆదరిస్తున్నారు. రధన్ మరిన్ని మంచి పాటలు అందించాలని ఆశిద్దాం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.